హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఇంకా గుమ్మడికాయలు కోస్తున్నాను అనమాట. పనికి వెళ్ళి మధ్యాహ్నం వచ్చేసాక ఇంకా చింతల్ని పంపించాను. గుమ్మడికాయలు కోసి వడియాలు పడదామని గుమ్మడికాయలు అయితే కోస్తున్నాను. వాతావరణం అయితే మబ్బుగా ఉంది, మరి ఎలా ఉంటుందో ఎండ చూడాలి.
బయట లైట్ అయ్యి.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అక్కడ నుంచి అలా దూకేస్తుందంట.
వాయిస్ ఇవ్వను, నువ్వు మాట్లాడేకు. దూకేస్తే వెనక్కి తోసే, లేతే తోసేస్తావా? ఉప్పు పసుపు వేసాను, కలిపేసి దీని మీద బరువు పెట్టేద్దాం. మబ్బుగా అయితే ఉంది వాతావరణం, ఏం చేద్దాం ఏంటో నన్ను.
అదే ఇప్పుడు అని కొట్టేస్తుందండి వర్షం.
ఏం చేస్తున్నావు? నువ్వు కూర్చోబెట్టినా?
మనకు వచ్చి గుమ్మడియాలకి పప్పు అయితే పోస్తున్నాను అనమాట. పప్పు వచ్చి కొంచెం ముక్కలు అయినాయి. గుమ్మడికాయ ముక్కలు కోసి కొలత ఎత్తే కొంచెం ముక్కలు అయినాయి, అంటే రెండు కొంచాల ముక్కలు అయినాయి. కొంచానికి పావు కేజీ పప్పు అనమాట. అంటే రెండు కొంచాలకి తవ్వతో తవ్వడ పప్పు అయితే పోస్తున్నాను. ఇలా తవ్వతో తవ్వడ పప్పు అయితే సరిపోతుంది. ఇంక ఇది మునిగేలాగా నీళ్ళైతే పోసేస్తాను. ఇక ఇవైతే గుమ్మడియాలకి అనమాట. రేపు పొద్దుట అయితే వాతావరణం మబ్బుగా ఉంది. రేపు ఎండ కాస్తే ఎండుతాయి, లేదంటే ఎలా ఉంటుందో తెలీదు. మనం ఎప్పుడైనా చేయక చేయక పని చేసామంటే ఏదో ఒక అడ్డంకి అనమాట. ఇంకా అయితే సరే ఫ్రెండ్స్, చూద్దాం రేపు పొద్దుట మన పని ఎలా ఉంటుందో. ఇవాళ వీడియోకి వచ్చి అయితే ఇంకా ఇవాళ గుమ్మడికాయలు కోయడమును ఈ మినపప్పు నానబెట్టడం అంతవరకే. మిగతాది రేపు పొద్దున్న చూద్దాం, సరేనా?